ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆనాడు బ్రిటిష్ కాలం నుండి మనం విముక్తి పొందడానికి ఎంతో మంది మాన ప్రాణాలకు తెగించి ఆ రోజు వారు చేసిన త్యాగాల ఫలితం మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేడున స్వాతంత్రం వచ్చినా కూడా మన రాష్ట్ర మన దేశంలో మనం ఏ విధంగా జీవించాలి, మన హక్కులు ఏ విధంగా మనం పొందాలని చెప్పి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలో అన్ని ప్రాంతాలు తిరిగి అక్కడికంటే మెరుగైన విధంగా మనం పాలించాలని చెప్పి ఆయన ఆశయంతో ఏదైతే రాజ్యాంగ రూపకల్ప ఆయన మన డాక్టర్ భారత్ రత్న బిఆర్ అంబేద్కర్ గారు ఆయన రచించిన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరో తేదీన మనకు రాజ్యాంగం కల్పించడం జరిగింది. కాబట్టి మనమందరూ కూడా ఈ యొక్క భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్రంగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసి జీవించే విధంగా ఆయన రాజ్యాంగ నిర్మాణ నిర్మాణం జరిగింది. కాబట్టి ఈ రోజు మనందరూ కూడా ఈ భారతదేశంలో సుఖ సంతోషాలతో ఉన్నాం. కాబట్టి మరొకసారి భారతదేశ ప్రజలకందరికీ, రాష్ట్ర ప్రజలకి, మరీ ముఖ్యంగా కదిరి నియోజక ప్రజలకందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
దేశ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకి, కదిరి నియోజకవర్గ ప్రజలకి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందరో త్యాగమూర్తుల త్యాగ ఫలితమే ఈరోజు మేమంతా ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మాకు ఇండిపెండెన్స్ వస్తే రాజ్యాంగం, గణతంత్ర దినోత్సవం అనే పదం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన వచ్చింది. అదే ఈరోజు మేమంతా జరుపుకుంటున్నాం. దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగం ఎలా ఉండాలి, ఈ భారతదేశంలో ప్రజలు ఎలా బతకాలి, ప్రతి ఒక్కరికి ఎలా రైట్స్ ఉండాలి అనే దానిపైన అధ్యయనం చేసి ఆయన రాసిన రాజ్యాంగం అమలు చేసిన రోజు జనవరి ఇరవై ఆరవ తేదీ. దానికే మేము గణతంత్ర దినోత్సవం అని చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ రాజ్యాంగం, ఇదే రాజ్యాంగం భారతదేశంలో అమలు కావాలని, ఎలాంటి పరిస్థితుల్లో రెడ్ బుక్ రాజ్యాంగం కానీ మరో రాజ్యాంగం ఎవరన్నా ఏర్పరిచే ఆలోచనలో ఉంటే అది విరమింపజేసుకుని, ఏదైతే రెండు సంవత్సరాలు, దాదాపు మూడు సంవత్సరాలు కష్టపడి రాసిన రాజ్యాంగమే భారతదేశం భారతదేశంలో అమలు కావాలని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అని అమలు చేస్తున్నారు. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి వారి హక్కులను కాలరాస్తుంది. అలా కాకుండా ఆ రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళ ఇండ్లలో పెట్టుకొని భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు రాసిన బుక్కుని, అది బుక్కు కాదు ఒక గ్రంథం, ప్రతి ఒక్కరు దాన్ని మర్యాదించాలి. ఆ రాజ్యాంగమే అమలు కావాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, రానున్న రోజుల్లో వైస్సార్సీపీ ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజ్యాంగాన్ని తప్పకుండా అమలు చేస్తారని, ముందుగానే అమలు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలకు అలాగే దేశ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే ప్రపంచ అన్ని దేశాలపైన అతి పెద్దదైనటువంటి లి లిఖితపూర్వమైనటువంటి రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన భారతదేశం అమలు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగం మనకి హక్కులను ఇస్తుంది, ఈ రాజ్యాంగం మనకి బాధ్యతలను ఇస్తుంది, ఈ రాజ్యాంగం మనకి స్వతంత్రాన్ని ఇచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రాజ్యాంగం మన హక్కులను మన బాధ్యతలను ఇచ్చిందో, కానీ ఈరోజు నేటి పాలకులైనటువంటి కూటమి ప్రభుత్వం ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈ రాష్ట్రంలో అనేక అరాచక పాలన చేస్తూ ఉంది. ఈ అరాచక పాలన పోవాలంటే మళ్ళీ భారత రాజ్యాంగం ఈ రాష్ట్రంలో విరజిల్లాలంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే తప్ప ఈ రాజ్యాంగం భారత ఏదైతే బిఆర్ అంబేద్కర్ ఆశయాలు ముందుకు వెళ్ళవని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై హింద్.
వాతావరణం జరగడానికి కారణం ఏమంటే, మన కాన్స్టిట్యూషన్, రిటర్న్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన డే ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం. దాన్ని ఒక ఒకసారి పునఃసమీక్షించుకుని ఎంత మాత్రం ఈ కాన్స్టిట్యూషన్ అమల్లో ఉంది, ఒక నెమరేసుకునే ఒక పండగ లాంటి ఒక ఏమన్నా సమీక్ష ఉంటే దీంట్లో తప్పు ఒప్పులు ఏమన్నా ఉన్నా, వాళ్ళు ఎవరైతే మన స్వతంత్రానికి పోరాడి వాళ్ళ ప్రాణాలు అడ్డేసి ఈరోజు మన స్వతంత్రాన్ని ఈ ఇంత స్వేచ్ఛగా మనం అనుభవిస్తున్నామంటే హక్కులు అది కేవలం బాబా డాక్టర్ అంబేద్కర్ గారు మనం రచించిన కాన్స్టిట్యూషన్ అమల్లో ఉండడం వల్లనే మనం స్వతంత్రంగా ప్రతి ఒక్కరు వాచ స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నామంటే ఈ పొద్దు మన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన వరం. ఈ రోజు మన నోటికి కట్టేసుకునే పరిస్థితి వచ్చింది. ఈ మాట మాట్లాడితే తప్పు, ఈ మాట్లాడితే మాట్లాడే వాక్ స్వాతంత్రం కూడా లేకోకుండా మన కాన్స్టిట్యూషన్ సెవెంటీన్ కానీ సిక్స్టీన్ కానీ ట్వంటీ వన్ కానీ ఇస్తే ఆ కాన్స్టిట్యూషన్ తుంగలో దొక్కేసి మనం ఈ పొద్దు పరిపాలిస్తున్నారంటే ఈ ఈ పరిపాలన దానికోసమే ప్రజలకు ఈరోజు టోటల్గా మన వైఎస్ఆర్ ఆఫీసు ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనం constitution red red book constitution నడుస్తుంది కానీ భారత డాక్టర్ అంబేద్కర్ రచించిన కాన్స్టిట్యూషన్ అమల్లో మన రాష్ట్రంలో మాత్రమే లేదు. ఈ కాన్స్టిట్యూషన్ అమలు లేదు కాబట్టే ప్రతి ఒక్కరూ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అనే పరిస్థితి వస్తుంది. ఇది ఎన్నో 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 రోజులు ఉండదు. ఇది ఎవరైతే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది రెడ్ బుక్ అని చూపించి భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారో, కాన్స్టిట్యూషన్ అనేది పవర్ఫుల్. ఈ కాన్స్టిట్యూషన్ సూపర్ పవర్ఫుల్. ఇది దేశ ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ దీన్ని అనుసరించే ముందరకు పోతారు. కానీ రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టించి భయభ్రాంతుకు గురి చేసినంత మాత్రాన మేము భయపడే పరిస్థితి లేదు. మేము కాన్స్టిట్యూషన్కి వైఎస్ఆర్ పార్టీ సభ్యులందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓన్లీ కాన్స్టిట్యూషన్ మీద బేస్ అయ్యే కాన్స్టిట్యూషన్లో హక్కులు మాత్రమే. మీరు రేపొద్దున మీరు తప్పుడు కేసులు పెట్టినా కాన్స్టిట్యూషన్లో మేము ఎలా బయటికి రావాలనేది మాకు తెలుసు. మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ప్రజల మన్నను మీరు పొందాలని చెప్పి మేము కోరుకుంటూ, రిపబ్లిక్ డే రోజు మీరు ఏం చేస్తారనేది మీరు తెలియజేస్తుంది. కనీసం ఇక్కడి నుంచన్నా మీరు మేల్కొని రెడ్ బుక్ రాజ్యాంగం ఆయన బా డాక్టర్ బాబు మన సాహెబ్ అంబేద్కర్ రచించిన కాన్స్టిట్యూషన్ అమలు చేయండి అని మేము కోరుకోవడం జరుగుతుంది మీ మన ప్రభుత్వాన్ని. ఈ ఈ రోజు మనం డెబ్బై ఏడవ స్వతంత్రాన్ని జరుపుకుంటున్నాం కాబట్టి ఇది దేశ పండగ. ప్రతి అందరూ అన్ని సమాజంలో మొత్తం ఈ ప్రపంచంలో లేని కాన్స్టిట్యూషన్ని మనం తయారు చేసాం. రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఉండేది ప్రపంచం అన్ని దేశాలు ఏ దేశంలో లేదు, ఒక భారతదేశంలో రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఉంది. దయచేసి ఈ కాన్స్టిట్యూషన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా మన హక్కుల మేరకు సంతో దీన్ని అనుభవించుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ పోవాల్సిందే. కానీ దీన్ని అతిక్రమించినామంటే ఖచ్చితంగా దాన్ని దాని పరిణామాలు ఈరోజు ఉండకపోవచ్చు, కానీ రేపు వచ్చే కాలంలో భవిష్యత్తులో ఖచ్చితంగా దీన్ని ఫేస్ చేస్తారని చెప్పి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు మన.
భారతదేశాన్ని దాదాపు రెండు వేల రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలకులు బానిసత్వంలో చూసి తరుణంలో యుద్ధాలు చేసి మన దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో తీసుకొస్తే తర్వాత మూడు సంవత్సరాల పాటు ఈ యొక్క భారతదేశంలో కులమతాలకు అతీతంగా అందరూ సమానత్వంతో బతకాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అధ్యయనం చేసి పంతొమ్మిది వందల యాభైలో రెండు జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దినోత్సవాన్ని తీసుకొచ్చి జరుపుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నిస్తే కేసులు, ప్రశ్నిస్తే జైళ్ళు. మనకి భారత రాజ్యాంగంలో ప్రశ్నించడం అనేది, వాక్చాతుర్యం మాట్లాడడం అనేది, తప్పు జరిగితే ప్రశ్నించడం అనేది ఒక హక్కు. అలాంటి హక్కును కాలరాస్తూ ప్రశ్నిస్తే జైళ్ళల్లో పెడతా ఉన్నారు. ఈ యొక్క భారత రాజ్యాంగం మనం అమలు చేయాలంటే అలా కాకోకుండా ఈరోజు చంద్రబాబు రాజ్యాంగాన్ని ఈరోజు మన రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారు. చంద్రబాబు గారు అయితే అబద్ధాలు చెప్పొచ్చు. ఉదాహరణకి మొన్ననే తిరుపతిలో తిరుమలలో లడ్డు కల్తీ జరిగిందని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని, ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క తెలుగు వారిని అవమానపరిచే విధంగా, దేవతలను అవమానపరిచే విధంగా ఈరోజు అబద్ధాలు చెప్పి మోసం చేసి ఈరోజు మళ్ళీ సుప్రీంకోర్టులో ఎక్కడా కూడా ఈ యొక్క కల్తీ జరగలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక్క ఉదాహరణ చాలు ఈ యొక్క బా చంద్రబాబు రాజ్యాంగం అమలు అవుతుందనడానికి. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. భవిష్యత్తులో జరగబోయేటువంటి రెండు రెండున్నర సంవత్సర కాలం తర్వాత ఈ యొక్క రాష్ట్రంలోకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అమలవుతోంది. అప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా స్వేచ్ఛగా సమానత్వంతో బతుకుతారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ హాజీ మక్బూల్ సాహెబ్ ఆధ్వర్యంలో ఈ గణతంత్ర దినోత్సవాన్ని అత్యంత వేడుకగా జరుపుకోవడం జరుగుతుంది. గణం అంటే ప్రజలు, తంత్రం అంటే పరిపాలన అని, గణతంత్రం అంటే ప్రజల కోసం పరిపాలన అన్నటువంటి విధానాన్ని మనం తీసుకురావడం జరిగింది. మనం మనం చూసాం, సుసంపన్నమైనటువంటి సుసు సువిశాలమైనటువంటి భారతదేశాన్ని బ్రిటిష్ వారైతే ఏమి, అంతకుముందు వేరే వారు కూడా పరిపాలించడం కూడా జరిగింది. మన దేశంలో ఉన్నటువంటి భారతదేశ సంపదనంతటినీ కొల్లగొట్టడం జరిగింది. మన భారతదేశాన్ని బానిస దేశంగా చేయడం కూడా జరిగింది. ఆ వాటినన్నింటినీ బెదిరిస్తూ అనేక మంది ఎంతో మంది త్యాగాలు చేయడం, ఆ త్యాగాల యొక్క ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తారీఖు మనం స్వతంత్రం సిద్ధించింది. స్వతంత్రం సిద్ధించిన తర్వాత అంతకు మునుపు ఉన్నటువంటి ఏవైతే రాజ్యాంగాలు ఉన్నాయో వాటన్నిటినీ రద్దు చేస్తూ మనకంటూ స్వతంత్రంగా ఒక రాజ్యాంగం ఉండాలన్నటువంటి ఉద్దేశంతో మనం దాన్ని మనం రిపబ్లిక్ గా పరిగణించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో గణతంత్రంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు రోజు మన గణతంత్రంగా ఉన్నటువంటి ఈ రాజ్యాంగాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని మేధావులైనటువంటి చాలా మంది, అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరు. అంతేకాకుండా ప్రతి ఒక్క మహామేధావి కూడా ఇందులో పాల్పంచుకున్నారు. దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఈ రాజ్యాంగం లిఖించడానికి మనకు టైం తీసుకుంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై తారీఖు నాటి కంప్లీట్ అయితే ఆ రోజు నుండి మనకు ఈ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఇది భారత రాజ్యాంగం మనకు హిందువులకు ఏదైతే మత గ్రంథాలు ఉన్నాయో, ముస్లిమ్స్కి ఏదైతే మత గ్రంథాలు ఉన్నాయో, అలాగే క్రిస్టియన్స్కి ఏదైతే మత గ్రంథాలు ఉన్నాయో, అలాగే పార్సీకి ఏదైతే మత గ్రంథాలు ఉన్నాయో వాటి మతాలకు కులాలకు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన గ్రంథాలు కాకుండా ఇది కులానికి అతీతంగా, మతానికి అతీతంగా, ప్రతిదానికి అతీతంగా భారతదేశానికంటూ ఒక గ్రంథం అంటూ ఏదైతే ఉందంటే అది కేవలం కాన్స్టిట్యున్సీ అన్నటువంటిది, భారత రాజ్యాంగం అన్నటువంటిది కూడా మనం గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఈ భారత రాజ్యాంగాన్ని అనుసరించే చట్టాలు ఉన్నాయి. ఈ చట్టానికి వ్యతిరేకించి ఎవరు కూడా పోవడానికి అవకాశం లేదు. రాష్ట్రపతి నియామకం కానుండి కింద క్లర్క్ వరకు నియామకం కూడా ఆ రాజ్యాంగానికి సంబంధించే వస్తుంది. సిపిసి కానీ, సిఆర్పిసి కానీ, ఎవిడెన్స్ యాక్ట్ కానీ ఏదైనా కానీ ఈ రాజ్యాంగానికి అతిక్రమించి పోవడానికి కూడా అవకాశం లేదు. అంత పటిష్టమైనటువంటి రాజ్యాంగం అనేది మనం మొత్తం దేశ ప్రపంచ దేశాలలో ఏదైనా రాజ్యాంగం పటిష్టమైనటువంటి రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది ఒక భారతదేశ రాజ్యాంగం అని చెప్పేసి మనం బల్లగుద్ది చెప్పడానికి అవకాశం ఉంటుంది. అత్యంత పెద్ద రాజ్యాంగం ఏదన్నా ఉందంటే అది అది మన భారత రాజ్యాంగం అని చెప్పేసి మనం చెప్పాల్సి వస్తుంది. అందుకే అన్ని ప్రపంచ దేశాలు కూడా భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నాయి. చాలా రాజ్యాంగాలు వచ్చేసిందని మన రాజ్యాంగాన్ని అనుసరించి చాలా రాజ్యాంగాలు కూడా వాటి యొక్క రాజ్యాలను కూడా రాజ్యాంగాలను కూడా రూపు మా రూపురేఖలు కూడా మార్చుకోవడం జరిగినటువంటి పటిష్టమైనటువంటి రాజ్యాంగం అనేది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ వేదికలు, పొందికలు, వాటి నుండి ఆర్టికల్స్ ప్రకారమే మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాం, స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నాం, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, స్వేచ్ఛగా మనం తిరగలుగుతున్నామంటే కేవలం మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, రాజ్యాంగం కల్పించినటువంటి భద్రత మాత్రమే అని చెప్పేసి నేను ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం ఈ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి వారు స్వతంత్రంగా రెడ్ బుక్ రాజ్యాంగం అన్నటువంటి ఒక రాజ్యాంగాన్ని పెట్టి స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు. ఏదైనా ఒక చిన్న పోస్ట్ పెడితే కూడా ఆ పోస్ట్ పెట్టి కూడా ఒక కేసు పెట్టి లోపల వేసి భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము రాజ్యాంగాన్ని నమ్మాం, ఆ రాజ్యాంగం మాకు ప్రొటెక్షన్ ఇస్తుందని చెప్పేసి చూస్తున్నాం. మేము మా పైన పెట్టినటువంటి మా పైన పెడుతున్నటువంటి తప్పుడు కేసులను కూడా రాజ్యాంగం మాకు కల్పిస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. చట్టాలు మాకు ప్రొటెక్షన్ ఇస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇప్పటికైనా ఈ తారీఖు నుండి అయినా కూడా ఈ ఏదైతే వైస్సార్సీపీ శ్రేణుల పైన కక్ష సాధింపు చర్యతో రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటిది ఏదైతే అమలు పరుస్తున్నారో వాటిని మీరు కొంచెం ఆలోచన చేసి అలాంటివి ఈ రాజ్యాంగం ముందు తుక్కు తుక్కు అని చెప్పేసి నేను తెలియజేసుకునేసేసి తెలియజేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎనీహౌ, భారత రాజ్యాంగం మనకు గొప్పది. భారత రాజ్యాంగాన్ని అందరం గర్విస్తాం. భారత రాజ్యాంగము ఏవైతే ఎవరైతే ప్రిపేర్ చేస్తారో వారందరూ కూడా మనసా వాచా కర్మణ మనమందరం కూడా వాళ్ళకు మనసులో స్మరించుకుంటూ వాళ్ళకు సెల్యూట్ చేయవలసిన ఆవశ్యకత ఉంది. అలాగే భారత రాజ్యాంగం భారత రాజ్యాంగ అడుగుజాడల్లో కూడా మన భారత మాత రక్షించబడుతోంది. ఆ భారత మాత యొక్క ఆ భారత మాతను కూడా రక్షించబడడానికి భారత రాజ్యాంగం ఎంతో విలువలతో కట్టుబడి ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ గణతంత్ర దినోత్సవానికి అత్యంత ఉత్సాహంతో ఈ పార్టీ ఆఫీస్కు మన మక్బుల్ భాయ్ గారు పిలి పిలుపు ఇచ్చినంత వెంటనే వచ్చి, అది ప్రతి ఒక్కరి పండుగ, ఇది మన దేశ పండుగ, ఒక ఇంటి పండుగ కాదు. మనమేదో సంక్రాంతి ఇంకోటి ఇంకోటి ఒక ఇంటి పండుగ లాగానే చేసుకుంటాం ఒక పండుగ. ఇది వచ్చేసి ఏంటంటే భారతదేశం అంతా కలిసికట్టుగా చేసుకునేటువంటి భారతదేశ పండుగ అని చెప్పేసి నేను ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఇది కండక్ట్ చేసినటువంటి మన మక్బుల్ భాయ్ గారికి, తర్వాత హాజీ చాంద్ బాషా గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చినటువంటి మన టౌన్ కన్వీనర్ గారికి, వారికి వీరికి కాదు ప్రతి ఒక్కరు కూడా మీ అందరు కూడా మనసావాచ కర్మన నా హృదయపూర్వక నమస్కారాలు.